యవన బిడ్డ రక్షింపబడకుంటే కూడా నువ్వు చింతించే అవసరం లేదు. దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడే కాపాడుతాడు, ప్రార్థన చేయి. ఆగస్టిన్ అనే ఒక రౌడీ షీటర్ అంట, చెయ్యని పాపం అంటే లేదంట ఆగస్టిన్. కానీ ఆగస్టిన్ తల్లి ప్రార్థనా పరురాలంట. ప్రార్థన ప్రార్థన ప్రార్థన, ఎప్పుడు కొడుకు కొరకు ప్రార్థన. ఎంత ప్రార్థన చేస్తుందో అంత మూర్ఖుడవుతున్నాడు అంట. అందరు అడిగేదంట, నువ్వు ఏం ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఎంత చేస్తుంటే వాడు మూర్ఖుడవుతున్నాడు ఏంటి? పౌలు అంటాడు కదా, నేను నమ్మిన వాణ్ణి నేను ఎరుగుదును కనుక నేను సిగ్గుపడను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన దేవుని నేను ఎరుగుదును, నేను సిగ్గుపడను. అలాగే ఆమె ఒకరోజు మరి రోగగ్రస్తురాలై పడక చావు స్థితిలో ఉందంట. ఈ ఆగస్టిన్ ఎక్కడో ఉన్నాడంట పాపుల మధ్యలో సాంగత్యం చేస్తూ. అప్పుడు ఆమె, నా కుమారుని ఒకసారి నేను చూడాలా, కుమారుని కొరకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసింది కదా, కుమారుని కుమారుని తీసుకొని వచ్చినారండి. వాడు ఎక్కడో పాపం చేస్తూ ఉన్నాడు, చెడు సాంగత్యంలోకి తీసుకొని వచ్చి ముద్దు పెట్టి, నా కుమారుడా నేను నిన్ను పరలోకంలో కలుసుకుంటానన్నదంట. అంటే విశ్వాసం చూడండి, ఏ పరలోకంలో కలుసుకో, ఏం పోతుంది పరలోకం, కుమారుడు కూడా అక్కడ వస్తాడనే గొప్ప విశ్వాసం. ఆమె ఎట్లా కోరుకుందో అట్టే అయింది. సెయింట్ ఆగస్టీన్ అయినాడంట, పరిశుద్ధుడైన ఆగస్టీన్గా మారిపోయినాడు. అంటే ఇన్ని పాపాలు చేసిన వాడు తల్లి ప్రార్థన ద్వారా పరిశుద్ధునిగా మారాడు. Sinner becoming a saint. అలాగే స్కాఫీల్డ్ అనే యవనస్తుడు, అలాగే ఆయన చరిత్ర, తల్లి ప్రార్థన ద్వారా గొప్ప భక్తుడై స్కాఫీల్డ్ రెఫరెన్స్ బైబిల్ రాసినాడు. కనుక ప్రార్థన ఎప్పుడు కూడా నిష్ఫలము కాదు. మీ మన ప్రయాసము ప్రభువునందు ఏనాడు వ్యర్థము కాదు. దేవుని.